అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో వైసీపీ సేకరించిన సంతకాల పత్రాలను జిల్లా కేంద్రానికి ప్రత్యేక వాహనంలో తరలించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నర్సీపట్నంలో 60,000 సంతకాలు సేకరించినట్లు మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ తెలిపారు.
కొద్ది వెనక్కి, కొద్ది వెనక్కి సార్, అందరూ ఒకసారి అలా పోండి.
ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు మరి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నర్సీపట్నం ఏరియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా మన నర్సీపట్నంలో మరి సంతకాల సేకరణ చేసాం. అవన్నీ కూడా మీ ద్వారా ఒక ఆవిష్కరిస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఫస్ట్ ఒకసారి ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేస్తాం. ఉన్నప్పుడు రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే 7 మెడికల్ కాలేజీలు ఇప్పటికే పూర్తయింది, 10 మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నాయి. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 కాలేజీలు కూడా పీపీపీ ద్వారా మరి ప్రైవేట్ వారికి చేయాలి, దారాదత్తం చేయాలని ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్న సందర్భంలో మరి దీన్ని వ్యతిరేకిస్తూ మరి జగన్ ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. మరి ఎట్టి పరిస్థితులు కూడా 10 మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వమే పికప్ చేయాలి, ప్రభుత్వ పరంగానే చేయాలి అనే ఉద్దేశం మీద రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు చేస్తూ మరి గవర్నర్ గారికి మరి కోటి సంతకాల ద్వారా ఈ 10 ప్రైవేట్ కాలేజీని కూడా ప్రైవేట్ కాలేజ్ చేస్తారు కాకుండా దాన్ని ప్రభుత్వ పరం చేయాలని చెప్పి ఉద్దేశం మీద ఈ సంతకాల సేకరణ చేయమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే 2 నెలల నుంచి కూడా నర్సీపట్నం ఏరియాలో ఈ కార్యక్రమం చేపట్టాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మా అదృష్టం ఏంటంటే మా ప్రాంతంలోనే నర్సీపట్నం ప్రాంతంలో మాకవరపాలెం మండలంలో భీమవరపాలెం దగ్గర మెడికల్ కాలేజు జగన్ ఇవ్వడం జరిగింది. సుమారుగా 500 కోట్ల రూపాయలతో 630 పడకల హాస్పిటల్ మరి గతంలో మరి శాంక్షన్ చేయడం జరిగింది. మేము చాలా అదృష్టం భావించాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో వేలాది మంది ఒక నర్సీపట్నం ఏరియాలో కాకుండా ఇటు పాడేరు ఏరియాలో కానీ, ఇటు పాడవరం ప్రజలు కానీ ఇటు పాయకరావు నియోజకవర్గంలో ఉన్న వేలాది మంది ప్రజలందరికీ కూడా మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మరి ఈ రోజు ఆ రోజు శాంక్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆనాడు 2019 ఎన్నికల ముందు కూడా మేము బహిరంగ సభలో నేను అడిగాను, అన్న ఇక్కడ మాకు ఖాళీ హాస్పిటల్ ఉంది, 170 పడకల హాస్పిటల్ ఉంది, మెరుగైన వైద్యం కావాలంటే ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా అత్యవసరం అయితే విశాఖపట్నం వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. విశాఖపట్నం 2 గంటల పాటు ప్రయాణం చేస్తే 2 గంటల్లో చాలా మంది చనిపోతున్నారు. కాబట్టి మాకు నర్సీపట్నానికి ఇవ్వాలని చెప్పంటే జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. మరి సంవత్సరంలో సుమారుగా 3 ఫ్లోర్లు వేసాం. మరి దురదృష్టం ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరాల కాలంలో హాస్పిటల్ అలాగే ఉండిపోయింది, మొత్తం ఉండిపోయింది. ఇప్పుడు అది ప్రైవేట్ వారికి దారదత్తం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ఎంతో నష్టపోతాం మా ప్రాంతంలో అందరూ కూడా. ఎందుకంటే నిజంగా ఈ జగనన్న ప్రభుత్వంలో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ప్రభుత్వ పరంగానే ఆ మెడికల్ కాలేజ్ కడితే ఈ ప్రాంతంలో వేలాది మంది అందరికీ కూడా ఉచితంగా వైద్యం అందిస్తారు. హాస్పిటల్కి వెళ్తే ఉచిత వైద్యం వస్తుంది, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా ఆపరేషన్ చేస్తారు, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా మరి పరీక్ష చేస్తారు, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా అవసరమైతే బెడ్ కూడా ఇస్తారు. అదే ప్రైవేట్గా తీసుకుంటే మరి అక్కడ కానీ వెళ్తే మరి ఉచితంగా వైద్యం ఉండదు, మరి ఉచితంగా ఆపరేషన్ చేయరు, ఉచితంగా టెస్ట్ చేయరు, ఉచితంగా బెడ్ ఇవ్వరు. ఏదైతే ప్రైవేటు హాస్పిటల్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా ఫీజులు వసూలు చేసే కార్యక్రమం. దానివల్ల మా ప్రాంతంలో ఉన్న పేదలందరూ కూడా మరి ఉచితంగా వైద్యం దూరం అవుతున్న ఉద్దేశం మీద ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడున్న మరి మా కాలేజీలు కానీ ఈ 10 కాలేజీలు అన్ని కూడా మరి ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వమే టేకప్ చేయాలనే ఉద్దేశం మీద మరి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ 10 మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వమే టేకప్ చేయాలని చెప్పి కోటి సంతకాల కార్యక్రమాన్ని మరి శ్రీకారం చుట్టడం జరిగింది. మరి 2 నెలల నుంచి కూడా మా నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మరి బ్రహ్మాండంగా చేసాం. ఇప్పటికీ సుమారుగా 61,000 మరి చేసినందుకు నిజంగా 61,000 సంతకాలు చేసినందుకు నిజంగా మా నియోజకవర్గ పార్టీ నాయకులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ 2 నెలల నుంచి కూడా చాలా కష్టపడుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వారితో పాటు ముఖ్యంగా కీలక పాత్ర తీసుకుంది మరి పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు. వారితో పాటు ప్రతి 2 పంచాయతీలకి అబ్జర్వేషన్ చేసిన పరిశీలకుల్ని వాళ్ళ టేక్ సుమారుగా 50 మంది వాళ్ళు కూడా టేకప్ చేశారు. వాళ్ళతో పాటు మరి మండలాల్లో ముఖ్య నాయకులందరూ కూడా మరి ప్రజాప్రతినిధులతో పాటు అందరూ కూడా ఎంతో సహకారం అందించి 2 నెలల పాటు మరి సుమారుగా ఈ రోజుకి 61,000 సంతకాలు మేము సేకరించాం. మరి మా ప్రాంతం నుంచి, మా నర్సీపట్నం నుంచి 61,000 మంది మేమందరం కూడా సంతకాలు పెట్టాం. మరి గవర్నర్ గారికి మరి జగన్ ద్వారా పంపిస్తాం కనుక రేపు రాబోయే రోజుల్లో మరి రేపు 17వ తారీఖున మరి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా ఉంది జగన్. రేపు 15వ తారీఖున మేమందరం కూడా ఈరోజు ఇవన్నీ కూడా మేము అన్ని కూడా మరి జిల్లా పార్టీ కేంద్రానికి, జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి ఇవన్నీ కూడా మేము వ్యాన్ ద్వారా పంపిస్తాం. రేపు 15వ తారీఖున జిల్లా కేంద్రం నుంచి మరి విశాఖపట్నం విజయవాడ వెళ్ళే కార్యక్రమం 15వ తారీఖున చేస్తారు. 17వ తారీఖున మరి జగనన్న ఆధ్వర్యంలో గవర్నర్ గారిని కలిసి ఇవన్నీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. మరి ఏదైనప్పటికీ కూడా మరొకసారి మా పార్టీ నాయకుల ఆదేశాల మేరకు మరి బ్రహ్మాండంగా ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీ నాయకులందరూ కూడా కేవలం సంవత్సరం అయింది. ఈరోజు సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్ అయ్యారు. ఫస్ట్ 6 నెలలకి చాలా మంది యాక్టివ్ అయ్యారు. ఎందుకంటే ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు కూడా పక్కన పెట్టి మన పార్టీ రేపు రాబోయే జగన్ ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఉద్దేశం మీద ప్రతి నాయకులు కూడా పార్టీ నాయకులందరూ కూడా యాక్టివ్ అయ్యి మరి బ్రహ్మాండంగా ఈ సంవత్సర కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేసాం. మరి ప్రజా సమస్యల మీద ఎన్నో పోరాటాలు చేసాం. రేపు రాబోయే రోజు కూడా మరిన్ని కార్యక్రమాలు ప్రజల తరఫున చేస్తామని చెప్పి మీ దగ్గర తెలియపరుస్తూ మరి ఇప్పటికే మరొకసారి పార్టీ నాయకులందరూ కూడా పార్టీ పెద్దలందరూ కూడా నర్సీపట్నం పార్టీ పెద్దలకు ముఖ్యంగా ఏదైతే చెప్పానో మండల పార్టీ.